యూరియా కోసం రైతులు చెప్పులను క్యూ లైన్లో ఉంచి పడిగాపులు ఉండాల్సిన పరిస్థితులు మళ్లీ దర్శనమిస్తున్నాయి. గత 10 ఏండ్లలో యూరియా కోసం ఎక్కడా ఇబ్బందులు పడలేదని, కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రావడంతో మళ్లీ పాత రోజులు ముందుకు వచ్చాయని రైతన్నలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం పాలమాకుల, నంగునూరు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ఎదుట యూరియా కోసం రైతులు బారులు తీరారు. ఏకంగా క్యూ లైన్లో చెప్పులు పెట్టి యూరియా కోసం పడిగాపులు కాస్తున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పట్టా పాస్బుక్ మీద ఎన్ని ఎకరాలు ఉన్నా 2 బస్తాలు మాత్రమే ఇవ్వడంపై రైతులు ఆగ్రహానికి గురవుతున్నారు. క్యూ లైన్లో తామే ముందు వచ్చామని రైతుల మధ్య కాసేపు వాగ్వాదం కూడా చోటు చేసుకుంది. తెల్లవారుజామునే వచ్చి క్యూ లైన్లో నిలబడ్డామని, అయినా తమకు యూరియా దొరుకుతుందో లేదో అని పలువురు రైతులు ఆందోళనకు గురవుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ యంత్రాంగం యూరియా కొరత లేకుండా తగు చర్యలు తీసుకోవాలని పలువురు రైతులు కోరుతున్నారు.
పాలమాకుల వ్యవసాయదారులకు యూరియా కోసం పొద్దున 7:30కు వచ్చినామన్నా ఇక్కడికి. ఒక ఎకరానికి పాస్బుక్ రెండే యూరియా బస్తాలు ఇస్తాడట. పొద్దు నుంచి లైన్ కడుతున్నాము. ఓటీపీ చిన్న ఫోన్ ఉంటే అది ఓటీపీ తొందరగా వస్తలేదు, గిరా గిరా తిరుగుతుంది, సర్వర్ డౌన్ అని చెప్తున్నారు. ఇంతవరకు 10 మందికి కూడా ఒక 10 బస్తాలు బయటికి రాలేదు. దానిలో చాలా ఇబ్బంది పడుతున్నాము. పొద్దున 7:30కు వచ్చినటువంటి రైతులు ఇప్పటిదాకా చాలా ఇబ్బంది పడుతున్నాము. ప్రభుత్వం ఏం చెప్తుంది? రైతులు వెన్నెముక కాపాడుకుంటాము, రైతులంతా మా వాళ్ళే, వెన్నెముక రైతులు కాపాడుతా అని చెప్పి ఆ గుమ్ము వేసినటువంటి వ్యక్తి చెప్తాడు. ఇంతవరకు మా రైతు యూరియా బస్తాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. ఈ సంవత్సరము గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు మంచి యూరియా బస్తాలు వచ్చినాయి, మేము తీసుకుపోయినాము, పొలాలు చల్లుకున్నాము, పంటలు పండి మంచిగా బాగుపడ్డాము. ఈ వచ్చినప్పటి నుంచి, ఈ ప్రభుత్వాలు వచ్చినప్పటి నుంచి యూరియా బస్తాలకు రేట్లు పెరిగినాయి. ఇప్పుడు 1400 ఒక కూరమల 2020 రేటు పెంచారు దానికి కూడా. కానీ మా దాని యూరియాకు 280 అని చెప్తాడు, కానీ ఒక పాస్బుక్ రెండైనా చెప్తాడు. ఎన్ని ఎకరాలు రెండే ఇస్తాడట యూరియా బస్తాలు. అది చాలా ఇబ్బంది పడుతున్నాం అన్న. పొద్దున్న 7 వరకు వచ్చిన ఇప్పటి వరకు 11:30 అవుతుంది, యూరియా బస్తాలు రాలే.